టీఎన్జీవోస్ కాలనీ, ఖమ్మం.
దేవాది దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక. ఈరోజు అనగా 17వ తారీఖు 7వ నెల 2024వ సంవత్సరము. ఈరోజు సువార్త పరిచర్య చేయడానికి టీఎన్జీవోస్ కాలనీ ఖమ్మం, టీఎన్జీవోస్ కాలనీ 10 లైన్లు తిరిగి సువార్త చేయటానికి వచ్చాము. కనుక మనము ప్రార్థన పూర్వకంగా ప్రార్థన చేసుకొని మనము ఈ యొక్క కార్యక్రమాన్ని మనము ప్రారంభించుకున్నాము. ఈ యొక్క సువార్త సేవ ఎలాంటి ఆటంకములు జరగకుండా మనము దేవుని సన్నిధిలో అనేకుల దగ్గరికి వెళ్ళి కరపత్రికలు పంచి యేసు ప్రభు దేవుడని, యేసు ప్రభు గొప్ప దేవుడని, ఆయన రాజులకు రాజని, ప్రభువులకు ప్రభు అని మరి తెలియజేస్తూ పత్రికలు మరి ఇచ్చి సువార్త పరిచర్య చేయబోతుండగా ఎలాంటి ఆటంకం లేకుండా ఉన్నట్లుగా ప్రార్థన చేసుకుందాం. ప్రారంభ ప్రార్థన మన మధ్యలో ఉన్నటువంటి పాస్టర్ కృపాకర్ గారు ప్రార్థన చేస్తారు. మనందరం ఏకీభవించుదాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, సర్వాధికారి అయిన మా యేసయ్యా, నీ ఘనమైన నామమును బట్టి నీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇదిగోనైనా ఈ ఉదయకాల సమయంలో మరి టీఎన్జీవోస్ కాలనీలో తండ్రి సువార్త పరిచర్య చేస్తుండగా నా తండ్రి నీ సన్నిధిని మాకు తోడుగాను క్షేమంగా ఈ పరిచర్య జరిగించుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ యొక్క ప్రాంత ప్రజలకు నీ రక్షణ భాగ్యాన్ని అయా మరి అందించడానికి అయా మీ యొక్క ఉదయకాలం మొదలుకొని ప్రారంభిస్తున్న ఈ యొక్క పరిచర్య అంతటినైనా మీరే జరిగించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఏ ఆటంకం లేకుండా క్షేమంగా మర్యాదగా క్రమంగా జరిగించండి తండ్రి. మీకు వందనాలు. అయ్యా, ఈ యొక్క పత్రిక ఎవరైతే తీసుకుంటున్నారో, ఏ బిడ్డలైతే నాయన మరి ఇంట్రెస్ట్ కలిగిన ఈ పత్రిక చదువుతున్నారో అటు బిడ్డలందరూ నీ సన్నిధిలో రక్షణ పొందుకునే కృప నీ బిడ్డలకు అనుగ్రహించండి. ఆ యొక్క ప్రాంత ప్రజలను దర్శించండి ఆయన. యేసు నిజమైన దేవుడు, రక్షకుడు, పరిశుద్ధుడని, ఆయన ద్వారానే సృష్టి కలిగినదని అనేకులు తెలుసుకున్నట్టుగా ఈ గొప్ప కార్యం జరిగించి తండ్రి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని ఈ పరిచర్యను జరిగిస్తుండగా నాయన అనేకులకు నాయన నీ ఆత్మ రక్షణ భాగ్యం కలగచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
స్టార్ట్ చేయండి పాట.
హల్లెలూయా.
జయించిన యేసయ్య నీ తోడు చాలు, బలహీనతలో నీ కృప చాలు. జయించిన యేసయ్య నీ తోడు చాలు, బలహీనతలో నీ కృప చాలు. లోకమంతా ఒక్కటై నన్ను వేరు చేసిన అక్షయతను కోరే నీ చలిమి చాలు. లోకమంతా ఒక్కటై నన్ను వేరు చేసిన అక్షయతను కోరే నీ చెలిమి చాలు. నీ తోడు చాలయ్యా, నాకు నీ కృప చాలయ్యా. నీ తోడు చాలయ్యా, నాకు నీ కృప చాలయ్యా. జయించిన యేసయ్య నీ తోడు చాలు, బలహీనతలో నీ కృప చాలు. పాపలోక అగాధాలలో పడనీయక చేయి పట్టి స్వార్థ ప్రియుల లోకములో స్నేహబంధమైనావు. పాపలోక అగాధాలలో పడనీయక చేయి పట్టి స్వార్థ ప్రియుల లోకంలో స్నేహబంధమైనావు. ప్రేమ చూపే ప్రాణేశ్వరుడా నిన్ను
మహాగణుడా, మహోన్నతుడా, మహాగణుడా,
ఇటు చూడు. సయ్యా యేసయ్యా గనుడా ఉన్నతుడా.
మోయబడిన ద్వారములను కరములు చాపి తెరచినావు.
ప్రార్థన చేసుకొని స్కూల్కి వెళ్ళండి. మంచి మార్కులతో దేవుడు మీకు.
మా మనవరాలు చూడట్టు. మరి చెయ్యాలా?
కుక్కలుంటాయి,
ఆ.
రైట్. యేసునందే రక్షణ మనకు, అల్లేలుయా. శ్రీ యేసునందే నిత్య జీవం, అల్లేలుయా. ప్రభు యేసునందే నిత్య జీవం, అల్లేలుయా. స్వస్థపరచును యేసయ్య, అల్లేలుయా. స్వస్థపరచు, సిఎస్హెచ్. స్వస్థపరచును యేసయ్య, అల్లేలుయా. విడుదలనిచ్చును యేసయ్య, అల్లేలుయా. యేసునందే రక్షణ మనకు, అల్లేలుయా. శ్రీ యేసునందే నిత్య జీవం, అల్లేలుయా. ప్రభు యేసునందే నిత్య జీవం, అల్లేలుయా. రాజులకు రాజు యేసు, అల్లేలుయా. ప్రభులకు ప్రభు యేసు, అల్లేలుయా. దేవునికి స్తోత్రం.
మహాగణుడా, మహోన్నతుడా, మహాగణుడా.
పని చేసే వాళ్ళుగా మేము ఉండి, అయా, ఈ కాలనీ అంతా తిరిగిన తండ్రి, నీ కృప కాపుదల మా మీద ఉంచినందుకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ తండ్రి. ఈ సమయం నీది తండ్రి, మాది కాదు తండ్రి. ఎంతో మంది తండ్రి ఈ సమయాన్ని చూడక, ఈ దినాన్ని చూడక అనేకులు కాలగర్భంలో కలిసిపోయారు తండ్రి. వారు ఏర్పరిచి మమ్మల్ని సజీవంగా రెక్కల చాటున బలపరిచి మమ్మల్ని ఉంచినందుకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ తండ్రి. ఇప్పుడు తండ్రి ఆది అంతం వరకు నీవు ఉండమని నీ కృప కాపుదల నీ మీద ఉంచుతున్న తండ్రి. మేము ఆయా రాకపోకలని తోడు కాపుదల ఉంచమని యేసు నామమున అడిగి వేడుకుంటాం తండ్రి. ఆమేన్.
ఎలీషా గారు ఆశీర్వాదం ఇస్తారు.
కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము మాకును ప్రపంచంలో సర్వభక్తులకును సదాకాలము తోడై నడిపించును గాక.
ఆమేన్, ఆమేన్. శ్రీ యేసు రాజునకే హోసన్నా. మహిమగల మహాప్రభు యేసుక్రీస్తు రాజునకే, శ్రీ యేసు రాజునకే జై, క్రీస్తు రాజునకే, మహాప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకే ఎల్లప్పుడూ మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.